అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయించడం జరిగింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించినటువంటి అప్డేట్ ప్రకారం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని మనకు విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అప్డేట్ను చివరి వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ వీడియో. మరి వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియోలో ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూ ఉంటాను. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు ముందే తెలుసుకోవచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేసిందనమాట రైతులందరికీ కూడా. మరి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని పొందాలి అంటే తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని, ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనేది కనుక చూస్తే ముఖ్యంగా ఇప్పటికే నేను పలు వీడియోల్లో అనేక అప్డేట్స్ అయితే మీకు అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పి నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి వెంటనే కూడా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి దరఖాస్తు అనేది చేసుకోవడం మొదలు పెట్టండి. అంటే కొత్త రైతులు, కొత్తగా భూమి పట్టాదారు పాసు పుస్తకాలు పొందిన రైతులు, మరి దీంతో పాటుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు అనేక అంటే ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాయి. మరి ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతుంది. మరి జమ చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇప్పటికే అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి రైతులందరికీ కూడా, అంటే గతంలో ఏదైనా కారణాల వల్ల మీరు కనుక ఈ డబ్బులు పొందలేకపోయింటే మీకు అందరికీ కూడా ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంది. మరి ప్రభుత్వ ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు రెడీగా ఉండండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇప్పటికీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు చిన్న చిన్న కారణాల వల్ల ఈ డబ్బులను పొందలేకపోతున్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి ఇలా మీరు కనుక ఎప్పుడైతే ఇలా ఇబ్బంది పడతారో అప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చాయి. మరి రైతు గుర్తింపు కార్డును తీసుకో మనకు పొందడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప మరి ఈ ఇవన్నీ కూడా మీరు చేసుకోకుండా డబ్బులు పొందాలి అంటే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా లేట్ చేయకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుంటారో అప్పటి నుంచే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే ఇరవై వేల రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు. మరి ఇరవై వేల రూపాయల్లో భాగంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఈ సాయం అయితే అందబోతోంది. మరి ఇప్పటికే మనం అనేక సార్లు చెప్పుకున్నాం ఏ విధంగా ఇస్తున్నారు ఈ సాయాన్ని అని చెప్పేసి. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి రైతులకు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిందనమాట. మరి ఎవరైతే భూమి లేనటువంటి కౌలు రైతులు ఉన్నారో అలాగే పోడు భూములు సాగు చేసేటువంటి రైతులను కూడా గుర్తించాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎవరైతే భూమి లేనటువంటి రైతులు అలాగే పోడు భూములు సాగు చేసేటువంటి రైతులు ప్రతి రైతు కూడా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని పొందడానికి మీరు మీరు యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ముందుగా నమోదు అనేది చేయించుకోవాలి. అంటే మీరు ఏం చేయాలంటే ఈ ఈ పోర్టల్లో నమోదు చేసుకోవాలని చెప్పారంటే గతంలో కౌలు రైతులందరికీ కూడా ఈ యొక్క సాయం అందాలంటే గత ప్రభుత్వం రైతు భరోసా పీఎం కిసాన్ ఇచ్చేటప్పుడు వారికి కౌలు రైతు గుర్తింపు కార్డు ఉండాలి. కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఇచ్చేవారనమాట. మరి ఇప్పుడు కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది అవసరం లేకుండానే ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి కౌలు రైతు గుర్తింపు కార్డు అవసరం లేకుండానే ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం క్లారిటీ సిద్ధంగా ఉంది. ప్రభుత్వం క్లారిటీ కూడా ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ రైతులకు ఈ సాయం అందుతుంది, ఏ రైతులకు ఈ సాయం అందుతుంది అని చెప్పేసి మీరు గుర్తించాలి అంటే తప్పకుండా మీరు ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు గతంలో ఉంటేనే ఇచ్చేవారు. ఇప్పుడు కౌలు రైతు గుర్తింపు కార్డు అవసరం లేకుండానే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కౌలు రైతులందరికీ కూడా, అలాగే పోడు భూములు సాగు చేసేటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి సాయం అయితే రైతులకైతే అందబోతోంది. మరి ఏ రైతులకు ఇస్తారని చూస్తే ముఖ్యంగా ఎవరైతే ఈ పోర్టల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు ఈ పోర్టల్లో మీ యొక్క పేర్లు నమోదు అనేది చేసుకోవాలి. ఈ పోర్టల్లో మీరు పేర్లు నమోదు చేసుకుంటేనే మీకు ఈ యొక్క సాయం అనేది అందుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పోర్టల్లో మీ పేర్లు అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోర్టల్లో కనుక మీ పేర్లు కనుక నమోదు చేసుకుంటే మీ కౌలు రైతులము, అలాగే పోడు భూములు సాగు చేసేటువంటి రైతులు అని చెప్పి నమోదు చేసుకుంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అయితే కౌలు రైతులకు కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నారు చాలామంది, ఎప్పుడు వస్తాయి ఈ డబ్బులు అని చెప్పేసి. మరి ఎదురు చూసినట్లుగానే వారందరికీ కూడా ప్రభుత్వం ఇది అప్డేట్ అయితే తీసుకురావడం చాలా మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు, ఇప్పటికీ డబ్బులు ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని చెప్పి. మరి ఈ ఆలోచిస్తున్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా అర్హతను బట్టి వారికి డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. తప్పకుండా మీరు ఈ యొక్క సాయాన్ని పొందడానికి ఇప్పుడే మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకులను అయితే సంప్రదించండి, కౌలు రైతులంతా కూడా. అలాగే ఇప్పటికే కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఇప్పటి వరకు అప్లై చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే కూడా ఒకసారి మీరు కలవండి. మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను కలిసి మేము ఇప్పటి వరకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందాం, ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటని చెప్పేసి వారిని ఒకసారి అడిగితే మీకు వివరాలన్నీ కూడా తెలుస్తాయి. తర్వాత మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీ one B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number అనేది ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ అనేది ఉంటే తప్పనిసరిగా మీకు తొందరగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే రావడం అయితే అందరం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధమైపోండి. మరి ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా దాదాపు యాభై ఐదు లక్షల మంది వరకు ఉన్నారు రైతన్నులు. మరి అందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ నెల ఇరవై తారీఖు లోపు ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఆ ఫైనల్ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే సాయం అయితే అందుతుంది. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో రైతుల పేర్లన్నీ కూడా నమోదు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేసింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే విషయాన్ని మనకు స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి చాలా క్లారిటీగా చాలా పక్కాగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ జాబితాను అయితే విడుదల చేస్తుంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి అన్ని విధాలు కూడా సిద్ధంగా ఉండాలి. ఎవరు కూడా రైతులు అశ్రద్ధ చేయొద్దు. ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ రైతు గుర్తింపు కార్డు అనేది కొత్తగా తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇరవై తారీఖు అర్హుల జాబితా వస్తుంది. అర్హుల జాబితాలో మీ పేరు రావాలంటే మీరు ఇప్పుడే ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుని రెడీగా ఉంటే మీకు యొక్క రైతులందరికీ కూడా యొక్క సాయం అయితే అందుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క సాయాన్ని అయితే అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా వీడియోస్ అన్నీ కూడా చూసి తెలుసుకుని ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీరు ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. ఇక తొలి విడత కింద ఈ నెల ఇరవై ఆరో తారీఖున మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి తర్వాత అంటే ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి తొలి విడతగా. తర్వాత రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు, ఇలా ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో రైతులకు అందిస్తుంది. కౌలు రైతులకైతే ఒకేసారి ఇరవై వేల రూపాయలు వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. ఇది ప్రస్తుతానికి మరొక తాజా సమాచారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.